ఇక్కడ నుంచి కంపెనీ వెళ్ళిపోతే మీకు ఇబ్బంది ఏనమ్మా?
మరి ఎన్ని రోజులు కంపెనీలే ఉంటాను సార్, ఎక్కడికి వెళ్ళను.
ఎలా ఉంటుంది?
ఇదే ఎక్కడికి వెళ్తే కూడా ఇంట్లో ఉండవలసింది, కానీ దూరం అంతా నేను వెళ్ళలేను. పిల్లలు పట్టుకుని ఇక్కడ ఉన్నాం, పది సంవత్సరాలు ఇక్కడే ఉన్నాం.
ఆల్రెడీ జరగాల్సిన డ్యామేజ్ అనేది ఎప్పుడో జరిగిపోయి ల్యాండ్ వాటర్ పొల్యూట్ అయి ఉంది. దీన్ని commercial or public residential place చేయడము ముందర వాటర్ రిసోర్స్ని పెంచాలి కదా సార్. చేసి గవర్నమెంట్ ఏం సాధిస్తుంది దీనివల్ల?
మాకేం సాధిస్తుంది? మాకు ఏమైనా ఏం తక్కువ చేసింది గవర్నమెంట్? అన్నీ పెరిగినాయి, నూనెలు పెరిగినాయి, కందిపప్పులు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. ఏం చేసుకుంటాం మేము? అంత దూరం పోతే జీతాలు పెట్టుకుంటామా, కడుపు తిప్పలకి తింటామా? అది కూడా గవర్నమెంట్ కూడా ఆలోచించాలి కదా.
ప్రాపర్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవ్వాలంటే కావాల్సింది వాటర్. ఇక్కడ వాటరే సరిగ్గా లేదు, దీన్ని ఎందుకు రెసిడెన్షియల్ చేయాలి వాళ్ళు?
జనాల మీద ఎందుకు పగబట్టింది గవర్నమెంట్? ఇప్పుడు బస్సు ఫ్రీ పెట్టింది, బస్సు ఫ్రీ పెట్టిన కూడా మాకేం సాధిస్తున్నాడు? ఏ బస్సు ఆపుతుంది? మహా అంటే ఒక సంవత్సరం ఉంటుంది, తర్వాత మేము ఏం తినాలి, ఏ పక్క పోవాలి?
జీడిమెట్ల ఇండస్ట్రీ ఏరియా నుంచి HILT Policy వల్ల ఇక్కడ నుంచి పరిశ్రమలు తరలిస్తే ఎవరైతే పరిశ్రమలు నిర్వహిస్తున్నారో ఆ యాజమాన్యానికి కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ నిర్వాహకులకు. ఇంకంటే భవిష్యత్తులో పరిశ్రమలు వాళ్ళు నడపలేని పరిస్థితి, మూతపడాల్సిన పరిస్థితి ఉందని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇక్కడ పనిచేస్తున్న కార్మికుల పరిస్థితి ఏంటి? ఒకవేళ HILT Policy అమల్లోకి వస్తే కార్మికులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు మనం మాట్లాడదాం. మీరండి, మీరు ఇక్కడ ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు?
సూపర్వైజర్ సార్, ఇక్కడ లెవెన్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నా సార్.
ఎప్పటి నుంచి పనిచేస్తున్నారండి? లెవెన్ ఇయర్స్ నుంచి. మీ పేరండి?
నా పేరు రఘునందన్ రెడ్డి సార్.
ఎలాంటి ఇబ్బంది ఉంటుందండి కార్మికులకి HILT Policy అమల్లోకి వస్తే?
సార్ ఒకటి, మేము పుట్టి మేము ఇక్కడే పెరిగాము, ఇక్కడే మేము జాబ్ జాయిన్ అయిందంటే ఇది మా కంపెనీ, మా ఏరియా.
ఇంకా జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ ఐదు రూపాయల్లో అద్భుతం.
ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్ళడం అనేది అసలు మా వల్ల కాదు. ఎందుకంటే ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నాము, ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం, మా దగ్గర ఉంది అంతా ఫెసిలిటీస్ ఇక్కడే మాకు దగ్గరగా ఉన్నాయి కంపెనీలో. ఇప్పుడు ఈ కంపెనీ అనేది మాకు వేరే దగ్గరికి వెళ్ళింది అనుకోండి, అక్కడ దాకా మేము మూవ్ అవ్వలేము ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఉన్న సొంత ఆస్తిని వదిలేసుకొని వెళ్ళలేము అక్కడ. అది అంతా మాకు అసలు ఇక్కడ నుంచి కంపెనీ వెళ్ళడం అనేది చాలా బాధాకరం సార్. ఈ జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియానే ఉండాలి.
మీరు మీరు ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నారండి ఇక్కడ?
పదకొండేళ్ళ నుంచి.
పదకొండేళ్ళ నుంచి. ఏ జీతంతో జాయిన్ అయ్యారు? ఇప్పుడు ఎంత జీతం వస్తుంది?
నేను ఇక్కడ జాయిన్ అయినప్పుడు నా జీతం పదిహేను వేలు అండి, ఇప్పుడు నా జీతం ముప్పై ఐదు వేలు.
అంటే ఇక్కడ ఈ పనే మీకు ఆధారమా? ఇక్కడ కంపెనీల పైన పనే ఆధారమా?
అవును సార్, చెప్తాను. ఇప్పుడు పదకొండేళ్ళ నుంచి ఒక మనిషి ఒక దగ్గర పనిచేస్తున్నా అంటే ఇంకా అది ఆ కంపెనీ అతనికి సర్వస్వం ఓ రకంగా. లేదు ఆ కంపెనీలు జంప్ అయ్యి వెళ్ళే వాళ్ళలాగా కాకుండా ఇక్కడ ఉన్న మా ఉన్న ఎంప్లాయీస్ అందరం మేమందరం కూడా పదేళ్ల నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళమే.
అందరూ కూడా పదేళ్ల నుంచి పదేళ్ల కంటే ఎక్కువ ఎక్కువనే ఉన్న వాళ్ళే తప్పించి, ఇది లెవెన్త్ ఇయర్ కంపెనీ మాది ఇక్కడ రన్ అవడం. అప్పటి నుంచి ఉన్నాం మేము ఇక్కడ స్టార్టింగ్ నుంచి. సో ఇదంతా మాకు మా ఏరియా, మా ఇల్లు అన్న ఫీలింగ్ అనమాట. ఇలాంటి ఒక ఇంటిని ఇంకో దగ్గరికి మార్చ మారుస్తారు అనే మాట, అంటే మార్చలేదు మాకు తెలియదు, మారుస్తారు అనేది మాత్రం మాకు ససేమీరా ఇష్టం లేదండి. అసలు చాలా బాధాకరం. అట్లా అసలు ఇంత పెద్ద ఇండస్ట్రియల్ ఏరియాని ఎందుకు చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు అనేది అర్థం కావట్లేదు. ఏషియాలోనే the biggest industry area అంటారు దీన్ని, జీడిమెట్ల ఇండస్ట్రీ ఏరియా అని. దీన్ని ఎందుకు ఇప్పుడు వీళ్ళు ఇట్లాంటి కొత్త పాలసీ తీసుకొస్తున్నారు గవర్నమెంట్ అనేది అర్థం కావట్లేదు అసలు.
అంటే ఇది కంప్లీట్గా ఒక రెసిడెన్షియల్ ఏరియా కింద డెవలప్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది.
ఎందుకు సార్ ఇప్పుడు ఇది I D A Jeedimetla, industrial development area Jeedimetla ఉన్నదే ఈ కంపెనీ, ఈ ఏరియా పేరు దీనిది. ఇంకా దీన్ని మళ్ళీ రెసిడెన్షియల్ చేయడం ఎందుకు? ఆల్రెడీ రెసిడెన్స్ అన్ని అటుపక్క డెవలప్ అయి ఉన్నాయి కదా సార్. ఈ ఇండస్ట్రీస్ ఇప్పుడు దీనికి ఇక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి, కావాల్సిన అన్ని సౌకర్యాలు ఈ కంపెనీ ట్రేడింగ్ షాపులు అన్నీ ఉన్నాయి ఇక్కడ మాకు. ఇట్లాంటి దాన్ని ఇంకో దగ్గరికి మారిస్తే ఇవన్నీ కూడా ప్రాబ్లం అవుతాయి కదా సార్ మాకు. మెటీరియల్ ప్రొక్యూర్ చేసుకోవడానికి ఏదైనా సరే. షీట్స్ ఉన్న కంపెనీస్ ఉన్నాయి ఇక్కడే ఉన్నాయి, ట్రేడర్స్ ఈ రోడ్డు మీద ఉన్నాయి, ఇంకా తెచ్చుకోవాల్సిన మెటీరియల్ ఇక్కడ పక్కనే ఉన్నాయి. సో మాకు అన్ని ఫెసిలిటీస్ ఇక్కడే ఉన్నాయి. ఇది చెప్తున్నాం కదా సార్, ఇది మా ఇల్లు లాగా. దీన్ని వదిలేసి ఎలా
అంటే రెండు కారణాలు రెండు కారణాలు ప్రభుత్వం ఈరోజు చూపిస్తుందండి. ఒకటి, సిటీలో పొల్యూషన్ పెరుగుతుంది. రెండో కారణం వచ్చేసి ఇక్కడ దీనివల్ల అంటే ఇది కమర్షియల్గా కన్వర్ట్ చేస్తే రెసిడెన్షియల్ ఏరియా వస్తే, కాంప్లెక్స్లు వస్తే కొంచెం భూమి వాల్యూ పెరుగుతుంది, దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది అనేది కూడా రెండో ఆలోచన అయి ఉండొచ్చు.
సార్ పొల్యూషన్ లేదు సార్, రెండు వర్షన్స్ ఉన్నాయి సార్ ఇక్కడ. ఒకటి, ఉన్న కంపెనీలన్నీ పొల్యూటెడ్ పొల్యూషన్ క్రియేట్ చేసేవి కాదు. యాక్చువల్గా నా చిన్నప్పుడు ఇక్కడ ఉన్న కంపెనీలు పొల్యూషన్ చేసేవి ఉండేవి, వాటిని అప్పుడు గవర్నమెంట్ తరలించేసింది ఇక్కడ నుంచి. ఇక్కడ మీకు కెమికల్ ఇండస్ట్రీస్ అనేవి దగ్గర ఏవి కనపడవు. ఆల్మోస్ట్ చూడండి మీరు, అంటే ఆల్మోస్ట్ అవుట్స్కట్స్ దాకా వెళ్ళినాయి, అంటే ఈ ఇండస్ట్రీ ఏరియా అవుట్స్కట్స్కి వెళ్ళినాయేమో కానీ మీరు ఏదైతే ఇప్పుడు మాట్లాడుతున్న ఏరియా ఉందో ఇక్కడ ఎక్కడ కూడా పొల్యూషన్ క్రియేట్ చేసే కంపెనీస్ లేవు, ఒకటి రెండు తప్ప. రెండోది, ఆల్రెడీ జరగాల్సిన డ్యామేజ్ అనేది ఎప్పుడో జరిగిపోయి ల్యాండ్ వాటర్ పొల్యూట్ అయి ఉంది. దీన్ని commercial or public residential place చేయడము ముందర వాటర్ రిసోర్స్ని పెంచాలి కదా సార్. చేసి గవర్నమెంట్ ఏం సాధిస్తుంది దీనివల్ల? వాటర్ అనేదే బాగాలేదు ఇక్కడ మెయిన్. ఇంకా వాటర్ లేనిది అసలు ఎక్కడైనా ఒక ప్రాపర్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవ్వాలంటే కావాల్సింది వాటర్. ఇక్కడ వాటరే సరిగ్గా లేదు, దీన్ని ఎందుకు రెసిడెన్షియల్ చేయాలి వాళ్ళు? బట్ ఇంకొకటి కూడా ఉంది సార్, పొల్యూషన్ చేసింది ఇక్కడ వరకు అయితే అవ్వట్లేదు. ప్రజెంట్ ఉన్న మా కంపెనీ, మేము చెప్తున్నాం సార్, మా కంపెనీ పొల్యూషన్ క్రియేట్ చేయదు, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ కంపెనీ మాది. సో మా కంపెనీ మేము మార్చాం కదా
ఫైనల్గా మీరేం చెప్పబోతున్నారు? HILT Policy ఏదైతే అమల్లోకి తేవాలనుకుంటుందో దాని గురించి మీ అభిప్రాయం?
సార్. గవర్నమెంట్ ఆ పాలసీ ఎందుకు తీసుకురావాలనుకుంటుంది, గవర్నమెంట్ మైండ్ సెట్లో ఉందేమో. బట్ మాకు కావాల్సింది ఏంటంటే, మాకు ఇక్కడ ఒక రిసోర్స్ అనేది ఏర్పడి ఉంది, దీన్ని మాత్రం డిస్టర్బ్ చేయకుండా ఉంటే మా లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అవ్వదు సార్. ఇప్పుడు మా అందరం ఉన్నాం సార్ ఇక్కడ, మీరు చెప్పండి ఎన్ని రోజుల నుంచి మేము ఆల్మోస్ట్ ఇక్కడ పదకొండేళ్ళు ఇక్కడ పనిచేస్తున్నాము.
అందరితో మాట్లాడు.
ఇక్కడే ఇల్లులు ఉన్నాయి, ఇక్కడే చేసుకుంటున్నారు అందరూ. ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్ళాలి అంటే ఇప్పుడు అక్కడ దాకా మేము మాకు ఒకటి మాకు వచ్చే జీతంలో ట్రాన్స్పోర్ట్కే మాకు సరిపోతుంది. రెండోది, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ వదిలేసుకొని మేము అక్కడికెక్కడికో వెళ్ళి జాబ్ చేసి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మా ఇంటి పని తర్వాత మేము చేసుకోవాలంటే మాకు ఎట్లా అవుతుంది సార్ ఇదంతా?
రైట్ అండి.
యాక్చువల్ జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియా అనేది ఇలా ఉండడమే ప్రాపర్ ఐడియా జీడిమెట్ల.
మిగతా వాళ్ళతో కూడా మాట్లాడదాం. అమ్మ, మీ పేరమ్మా?
బసంతి.
వసంతి గారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారమ్మా?
పది సంవత్సరాలు అయింది సార్ చేస్తున్నా.
పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎంత జీతంతో జాయిన్ అయ్యారమ్మా? ఇప్పుడు ఎంత వస్తుంది?
ఐదు వేల ఐదు ఐదు వందల నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు నాకు పదివేల ఐదు వందలు చేస్తున్నా సార్.
మరి ఇక్కడి నుంచి కంపెనీ వెళ్ళిపోతే మీకు ఇబ్బంది ఏనమ్మా?
మరి ఎన్ని రోజులు ఈ కంపెనీలే ఉంటాను సార్, ఎక్కడికి వెళ్ళను.
ఎలా ఉంటుంది?
ఇదే ఎక్కడికి వెళ్తే కూడా ఇంట్లో ఉండవలసింది, కానీ దూరం అంతా నేను వెళ్ళలేను. పిల్లలు పట్టుకొని ఇక్కడ ఉన్నాం, పది సంవత్సరాలు ఇక్కడే ఉన్నాం. అంతే
అంటే ఈ కంపెనీలో పనే మీ కుటుంబానికి ఆధారమా?
ఆధారము అంతే సార్.
ఎన్ని గంటలు పనిచేస్తావమ్మా?
నేను ఎనిమిది గంటలు చేస్తా. నాకు అవసరం ఉంటే సార్ ఒక గంట ఓటు చేసుకుంటానంటే చేసుకుంటాను, అంతే సార్.
ఇప్పుడు ఇక్కడ పరిశ్రమలు మూతపడితే ఏంటమ్మా మీ పరిస్థితి?
మరి మూత పడతా అంటే సార్, ఇది మూత పడిపోతే మా అమ్మ ఎక్కడికి వెళ్ళాలా అదే మీరు ఆలోచించండి. మరి నాకు ఎక్కువ చెప్పడం రాదు సార్. సరే ఇది
అంటే ఇక్కడ పరిశ్రమలు తీసుకెళ్ళి సిటీకి దూరంగా మార్చాలని ప్రభుత్వం అనుకుంటుంది. మరి అంత దూరం మారినప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది ఉంటుందమ్మా పనికి సంబంధించి?
సార్ ఇబ్బంది అవుతుంది సార్, దూరం వెళ్తే వెళ్ళలేము.
కానీ
ఇక్కడే కదా ఇల్లు అన్ని ఇక్కడే ఉంటాం కదా, మరి దూరం వెళ్ళలేము సార్, ఇక్కడే ఉండాలి.
ఎంతమంది అమ్మా దీని మీద ఆధారపడి ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు మేము ఐదుగురు ఉన్నాము, ఇద్దరు బాబులు, మా ఆయన, నేను. మా అమ్మాయి అంటే వదిలేండి, మేము నలుగురు ఇప్పుడు.
నలుగురికి దీని మీద మీకు ఇది చాలా ఇంపార్టెంట్. ఇది
అవును ఇదే.
మీ పేరమ్మా?
నా పేరు వెంకటేశ్వర సార్.
ముందుకు రండమ్మా. మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా ఇక్కడ?
నా పేరు నేను మూడు సంవత్సరాలు చేయబట్టి.
ఏం చేస్తారు? మూడు సంవత్సరాల నుంచి. మరి ఇక్కడ నుంచి పరిశ్రమ తరలిస్తే మీకు ఏమైనా సమస్య ఉంటుందా వర్కర్గా? ఏంటి,
చాలా దూరం అంటే వెళ్ళలేం కదా సార్. మరి మేము దూరం అంటే ఈ జీతాలకు పొట్ట కడుపు తిప్పలకు మేము ఎక్కడ పోతాం? ఎక్కడికి పోలేని పరిస్థితి కదా, ఎక్కడికి పోలేము. దూరం అంటే పోలేము. మేము వచ్చినప్పుడు అంటే ఇక్కడే ఉన్నాము, ఇక్కడ ఈ ఏరియాలోనే చేసాము. మాకు ఇక్కడ మేలు కాబట్టి మాకు ఇక్కడే ఉండాలి. మాకు దూరం అంటే పోలేము, పోలేని పరిస్థితి. మాకు ఇబ్బందులు ఎంత ఇబ్బందులు ఉంటాయో, ఎంత ఇబ్బందులు ఉంటే చేసుకుంటున్నామో మా కడుపు తిప్పల గురించి మేము వచ్చి చేస్తున్నాము. ఈ కంపెనీ పోతే మాకు బాధ అనిపిస్తుంది కదా. మరి మేము ఎక్కడ పోగలుగుతాము? ఏ కంపెనీ చూసుకుంటాము? ఏ కంపెనీలో చూసుకున్నా కూడా తీసుకోరు, తీసుకుంటారా తీసుకోరు, జనాలు సరిపోయారు అని అంటారు. ఆ పరిస్థితి మనం ఏం చేయాలి? ఇంట్లో తింటామా? తినలేము. చేసుకుంటే తింటాము, చేసుకోకపోతే తినలేము. మనం ఎక్కడికి వెళ్ళగలుగుతాము? మనం ఎక్కడికి వెళ్ళలేము. దూరమా పోలేము. సిటీనా మనం చూడలేదు. అంత దూరం పోతే మేము ఇంత దూరం నుండి ఛార్జీలు పెట్టుకొని ఏం పోతాము? పోలేని పరిస్థితి.
ఏ ఏం కోరుకుంటున్నారమ్మా మీరు ప్రభుత్వాన్ని? ఏం అడుగు?
మాకు ఇక్కడే ఉండాలి సార్, ఇక్కడ మాకు ఇక్కడే ఉండాలి. మాకు అనుకూలంగా ఇక్కడే ఉంది కాబట్టి మేము ఇక్కడే చేస్తాము.
నీ పేరమ్మా?
నా పేరు వెంకటేశ్వర.
ఏం చేస్తుంటావమ్మా ఇక్కడ?
నేను హెల్పర్గా చేస్తాను సార్.
హెల్ప్ హెల్పర్గా చేస్తావు.
హెల్పర్గా చేస్తున్నా.
ఇక్కడ ఉంటూ పోతే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ జీతాలకు దీనిలకు మేము సరిపెట్టుకోలేము. బస్ కిరాయిలకే పోతాయి మాకు. ఆటోలకు ఆటోలకు ఇక్కడ నుండి సూరారం నుండి ఇరవై రూపాయలు చేస్తారు. ఇరవై రూపాయలు పోతే మాకు రోజుకు యాభై రూపాయలు పోతే దాంట్లో మేము ఏం బతకగలుగుతాం మీరు చెప్పండి. ఆ గవర్నమెంట్ కూడా ఏం ఉద్ధరిస్తుంది మాకు? మాకేం సాధిస్తుంది? మాకు ఏమైనా ఏం తక్కువ చేసింది గవర్నమెంట్? అన్నీ పెరిగినాయి, నూనెలు పెరిగినాయి, కందిపప్పులు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. ఏం చేసుకుంటాం మేము? అంత దూరం పోతే జీతాలు పెట్టుకుంటామా, కడుపు తిప్పలకి తింటామా? అది కూడా గవర్నమెంట్ కూడా ఆలోచించాలి కదా. బియ్యమా పదిహేను వందలు ఉన్నాయి, మేము ఏం తింటాము? పిల్లలు చదువులు ఏం చదివించుకుంటాము, కరెంటు బిల్లులు ఏం కట్టుకుంటాము, నీళ్ళ బిల్లులు ఏం కట్టుకుంటాము? రేపు పొద్దున పరిస్థితి ఏంది? అప్పులు పోస్తే గవర్నమెంట్ ఏమైనా పెడుతుందా మాకు? మాకేం పెడతలేదు కదా గవర్నమెంట్. మరి గవర్నమెంట్ ఎందుకు తీయాలని రూల్స్ పట్టింది? ఇప్పుడు జనాల మీద ఎందుకు పగబట్టింది గవర్నమెంట్? గవర్నమెంట్ ఎందుకు పగబట్టింది మా మీద? మాకు అది కావాలి. ఇప్పుడు బస్సు ఫ్రీ పెట్టింది, బస్సు ఫ్రీ పెట్టిన కూడా మాకేం సాధిస్తున్నాడు? ఏ బస్సు ఆపుతుంది? మహా అంటే ఒక సంవత్సరం ఉంటుంది, తర్వాత మేము ఏం తినాలి? ఏ పక్క పోవాలి? ఏ పక్క పోలేం కదా. మరి పోయిందనుకో, కంపెనీ వదిలి పోయిందనుకో, మేము ఏ పక్క పోవాలి? మాకు దారి చూపించమను. దారి చూపిస్తే కంపెనీ పోతే మేము కూడా ఓకే అనుకుంటాం. కంపెనీ మాకు పోరాదు, మాకు ఇక్కడే ఉండాలి కంపెనీ, మాకు కంపెనీ ఇక్కడే ఉండాలి. మాకు పోయిందనుకో మాకు చాలా బాధ అనిపిస్తుంది.
రైట్, ఇక్కడ హెల్పర్గా పనిచేస్తున్న మహిళలతో మనం మాట్లాడాము. ఒక్కొక్కరు పదేళ్ళ నుంచి కూడా ఇక్కడే పనిచేస్తున్నారు. వాళ్ళ జీతాలు కూడా చూస్తున్నాం. నెలకు వచ్చేసరికి గట్టిగా ఓవర్ టైం చేస్తే ఒక పదివేలు పన్నెండు వేలు లోపు సంపాదిస్తారేమో. ఇక్కడ నుంచి పరిశ్రమ తరలిస్తే వాళ్ళకి ఛార్జీలే అవుతాయి. ఆటో పెట్టుకుని ఆ లోపలికి ఏదైతే సిటీ అవుట్కట్స్లోకి వెళ్ళాలంటే ఆ ఛార్జీలకే అంత సరిపోతే మరి ఏం తినాలి, పిల్లల్ని ఎలా పోషించుకోవాలనేది ఇక్కడ పనిచేస్తున్న మహిళా ఉద్యోగుల ఆవేదన. మీరు మీరేం చేస్తున్నారు? మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ?
నైన్ ఇయర్స్ నుంచి చేస్తున్నా. నైన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఏది నాలుగేళ్ళ నుంచా?
Nine years nine years.
Nine years
nine years నుంచి. ఏం చేస్తుంటారు ఇక్కడ?
ప్రోగ్రామింగ్ చేయండి, లేజర్ కటింగ్ ప్రోగ్రామింగ్ చేస్తున్నా.
ఓకే,
నా లేజర్ ప్రోగ్రామింగ్ చేసి కటింగ్ ప్రోగ్రామింగ్ కోడింగ్ చేస్తున్నాను.
లేజర్ కటింగ్ చేస్తుంటారు ప్రోగ్రామ్.
పని అంతా బాగుంది ఇక్కడ, మాకు కావాల్సింది ఉంది ఇక్కడ. ఇల్లు కూడా ఫైవ్ మినిట్స్ ఇక్కడ నుంచి వెళ్ళడానికి. ఏదన్నా గవర్నమెంట్ రూల్ మా ఇక్కడ ఇన్వెస్ట్ చేయమంటే, ఇక్కడ డెవలప్ చేయమంటే ఒప్పుకుంటా, కానీ ఇక్కడ నుంచి వేరే దాన్ని మార్చి ఒప్పుకున్నది లేదు. ఏదైనా గవర్నమెంట్ ఇక్కడ డెవలప్ చేయాలనుకుంటే చేయొచ్చు, ఇక్కడ నుంచి అక్కడ చేయాలనుకుంటే కుదరదు, మేమైతే ఒప్పుకోము. ఇక్కడ ఉన్నాం కాబట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నాం కాబట్టి ఓన్ అవుతుంది ఇల్లు. ఇక్కడ నుంచి ఇంటికి రానికి ఫైవ్ మినిట్స్ వరకు బాగుంది. ఎనిమిది గంటలు పని చేస్తే పది గంటలు పని చేస్తే ఇంటికి వెళ్ళొచ్చు హ్యాపీగా, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ సాటిస్ఫై ఉంది వర్కింగ్ విధానం, అందుకే ఇక్కడ ఉందా అని అనుకుంటున్నాను.
ఇక్కడి నుంచి పరిశ్రమ మారిస్తే ఇబ్బందులు పడతారు. ఇక్కడి నుంచి మార్చడం వల్ల ఏమైనా ఇబ్బంది వస్తుందా మీకు?
ఏం లేదు, మరి అంత బాగుంది ఇక్కడ, ఇబ్బంది ఏం లేదు. పని వరకు వస్తుంది. నా వరకు ఇంతవరకు అయితే ఇబ్బంది రాలేదు, మాకైతే బాగుందని అనుకుంటున్నాను.
రైట్. మిగతా వీళ్ళంతా ఎవరండి? వెనక ఉన్న వాళ్ళు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు?
మా దగ్గర వీళ్ళందరూ అంటే బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు సార్. బట్ ఇక్కడే రూమ్ తీసుకొని, దగ్గరలోనే రూమ్ తీసుకొని ఉంటున్నారు అందరూ కూడా. కొంతమందికి పెళ్ళిళ్ళు అయినా ఫ్యామిలీలు ఉన్న అందరూ ఇక్కడే. ఓ రకంగా చెప్తున్నా కదా, ఇక్కడే పుట్టారు అన్నట్టు ఇక్కడే పెరిగారు అన్న వీళ్ళంతా. ఆల్మోస్ట్ చిన్న ఏజ్ నుంచి ఉన్నప్పటి నుంచి వచ్చారు ఇక్కడికి. సో వినాయక్ నగర్ ఈ పక్కన ఏరియాలో ఇల్లు తీసుకొని ఉన్నారు, రెంట్కి తీసుకొని. సో వీళ్ళకి ఈ ఏరియా ఇదంతా కూడా బాగా అలవాటైన ఏరియా. మొత్తం అందరూ కూడా ఇక్కడ మా దగ్గర పదకొండేళ్ళ నుంచి ఉన్న వాళ్ళే. నాతో పాటు నేను వచ్చినప్పుడు నాతో పాటు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా.
రైట్ అండి, ఒకసారి మనం చూద్దాం. ఎవరైతే వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ కంపెనీలో పదేళ్ల పైగా పనిచేస్తున్నారు. వీళ్ళు ఒక తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, బీహార్ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి పనిచేసే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇక్కడ పని ఉంటేనే వాళ్ళ కుటుంబం గడుస్తుంది, రోజు తిండి దొరుకుతుంది. ఇక్కడ పని కనుక లేకపోతే వాళ్ళంతా పస్తులు ఉండాల్సిన పరిస్థితి. ఇప్పుడు మహిళ ఎవరైతే హెల్పర్లుగా పనిచేస్తున్నారో వాళ్ళు కానీ, ఇతర ప్రోగ్రామింగ్ చేసేవాళ్ళు కానీ, దీంట్లో షీట్లు కట్ చేసేవాళ్ళు కానీ, ఇలా రకరకాల వర్క్స్ చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడ పరిశ్రమ తరలిపోతే వీళ్ళంతా కూడా రోడ్డును పడాల్సి వస్తుందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. HILT Policy వల్ల కార్మికులు తీవ్రంగా నష్టపోతామని కూడా చెప్తున్నారు. ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది పేదలను దృష్టిలో పెట్టుకోవాలి, మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో పెట్టుకోవాలి, ఇలాంటి పరిశ్రమలపై ఆధారపడ్డ కార్మికులు దృష్టిలో పెట్టుకోవాలి. అలా కాకుండా కేవలం ఇది కమర్షియల్గా డెవలప్ చేసేద్దాము, దీని మీద ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని భావిస్తే ఇలా ఇంతమంది కుటుంబాలు రోడ్డున పడాల్సి వస్తుందని ఒక ఆవేదన అయితే ఇక్కడ కార్మికుల దగ్గర నుంచి వ్యక్తం అవుతోంది. Seshu, A B P Desam, Jeedimetla industrial area, Hyderabad.